అల్లూరి జిల్లా జిల్లాలోని మారుమూల గిరిజన గ్రామాల్లో డోలి మోత నివారణకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కృషి చేస్తున్నదని కేంద్ర కాపీ బోర్డు సభ్యులు కురుస ఉమామహేశ్వరరావు అన్నారు. ఆదివారం పాడేరు మండలం చింతల వీధి పంచాయతీలో జనజాతీయ గౌరవ వర్ష వేడుకల ప్రారంభోత్సవ వేడుకల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వి దినేష్ కుమార్తో కలిసి ఆయన పాల్గొన్నారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ గిరిజన గ్రామాల అభివృద్ధి, సమగ్ర వికాసానికి కేంద్రంలోని నరేంద్ర మోడీ, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు విశేష కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలను అర్హులైన లబ్ధిదారులు వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ఐదు వందల పద్దెనిమిది గిరిజన గ్రామాల్లో జిల్లా నుంచి ఎంపిక అయ్యినాయని అన్నారు. దేశంలో నలభై వేలు గృహాలు మంజూరు అయినా జిల్లాగా మన అల్లూరి జిల్లా నిలిచిందన్నారు. వంద మంది ఉన్న గిరిజన గ్రామాలకు రోడ్డు కనెక్షన్ కోసం నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. రెండు వేల ఇరవై ఆరు లోపు అందరూ పక్కా గృహాలు నిర్మించుకోవాలన్నది ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. అలాగే గిరిజన విద్యార్థుల సంక్షేమం కోసం జిల్లాకు ఇరవై రెండు నూతన హాస్టళ్లు మంజూరు అయ్యాయని, అలాగే ఇరవై ఎనిమిది నూతన వంతెనల కోసం డెబ్బై కోట్లు మంజూరు చేశారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ట్రైకార్ డైరెక్టర్ కూడా కృష్ణారావు, స్థానిక సర్పంచ్ సీతమ్మ, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి పాంగి మత్స్యకొండబాబు, ఐటీడీఏ, ఏపీఓ, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.